హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరు అందరూ బాగుండాలని ఆ సదాశివుని అయితే మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు మా అక్క వాళ్ళ, అదే హైదరాబాద్లో ఉంటుంది అక్క, వాళ్ళదేమో గృహప్రవేశం. అదండి ఇల్లు. ఇంకా ఆవుకైతే పూజ చేస్తున్నారు. ఓ దానిలో నీటి పెట్టు అక్క. ఓహో, ఇదిగోండి అతను మా మాయ గారు.
వరలక్ష్మి
అదేంటి అక్క, ఇక్కడ కుంకుమ రాయండి అక్క. రాయండి కుంకుమ రాయండి,
కుంకుమ ఏదమ్మా?
కుంకుమ పుల్లు రాయండి అక్క. రాయి, అది అడ్డకు రాసేలాగా. ఓ ఓ ఓ
నాకు వచ్చింది.
ఏంటి ఏంటి మా ఎటు తిప్పయ్యా
సేమ్ గంగిరెద్దులో ఉన్నాడు బాగా.
అక్క. హార్ట్ పెట్టక్క, అందరు దండ పెట్టేసి హార్ట్ పెట్టండి, దండ పెట్టండి.
పచ్చగిన్నె ముందుకుంది.
ఈ అటచెమ్మలు పోసయ్యా.
పెయ్యి ఆకు ఒక దగ్గర పెట్టినా.
ఇప్పుడైతే నాలుగు గంటలండి అవుతుంది, నాలుగు గంటలకు ముహూర్తం. వీళ్ళైతే హైదరాబాద్ నుంచి ఇది హారతి పట్టుకుంది మా అక్క, అతను మా బావగారు. ఎప్పుడు చెప్తుంటాను కదా ఇలా ఉన్నారని చెప్పేసి.
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
అలాగా అది మా పెద్దక్క ఇక్కడ ఫస్ట్లో ఉన్నది.
అమ్మో భయపడిపోతుంది.
కొంచెం దగ్గరికి వెళ్ళాక పర్లేదు, అది కూడా చూస్తుంది.
కొడుకు
పోన్లే పోన్లే అలాగోని.
ముందుగా తమాష ముందు వచ్చి ఇదే ఎంత పూజ వచ్చిందే.
ఇదిగోండి, ఇదైతే ఇల్లు ఫుల్ అలంకారం చేసుకొని అయితే ఉన్నాం. ఇప్పుడు ఆవునైతే మనం తొక్కిస్తామండి. అలాగా ఆపురా నాన్న, మెల్లి మెల్లి మెల్లిగా అలా జారిపోద్ది. అలా మెల్లిగా రాని, మెల్లిగా రాని, మెల్లిగా రాని, అలా మెల్లిగా రాని, అలా మెల్లిగా చిన్నగా పరిగెడితే పడిపోద్ది. ఓ వేసింది పేడ, పేడ వేసిందిలే. రా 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 వచ్చి అక్కడ తిప్పుకుందాం. మరి ఎలాగైతే దిగలేదు, మరి ఎలా దిగలేదు, వద్దు.
ఒకసారి కాదు, ఇంటి తిప్పిరా.
ఇల్లు తిప్పేసి అక్కడ తిప్పిద్దురా నాన్న.
తిప్పిరా.
తీసుకో అంటే అంటుపండుతో పోతాం.
అంటిపండు ఇచ్చాము ఇప్పటికే.
ఇంటి మధ్యలో తిప్పినమ్మా.
దానికి ఒక పెయ్య.
మరి ఇలాగ దిగలేదు, ఫ్రంట్ నుంచి మళ్ళీ దిగలేదు, అటే వెళ్ళిపోండి. ఓ ఓ
అంటుపండు అక్కడ తిన్నది మళ్ళీ తీస్తాను.
ఇదే
అలాగ వెళ్ళిపోండి, అలాగ వెళ్ళిపోండి.
కలిపింది అదే మనకు పెట్టాలంటున్నా. ఇది అండి అక్కడ పెట్టండి ఇద్దరు.
మంచి మొక్కండి ఆడపిల్లలు.
మొల ఎక్కడ ఎక్కడ పెడతారు ఎక్కడ పెడతారు పెట్టండి.
తూర్పుకి
పెట్టిందమ్మా అటొకటి ఇటొకటి.
స్టాక్ దాన్ని
అటుకైందో శ్వాస అయ్యా, అది వంద అరకి ఇస్తా శ్వాస.
పెళ్ళినప్పుడు
ఇద్దరు ఒకసారి కాలెట్టండి. ఓ సాగుతావా గూడ్స్ బండి లాగా వెళ్ళిపోతాను.
అలా చూడు.
కొండ ఎక్కిపోయింది దీపం.
రండి ఒక్కొక్కరు అందరూ.
ఆ దేవుడు మనం పెడతారా అక్క? పెట్టబోయి నువ్వు అక్కడ కింద పెట్టు బావా. తగులుతుంది అక్క, స్లో చెయ్యు. తలకు తగిలిందంటే నే తలనొప్పి వచ్చింది, మరి పనులన్నీ ఆగిపోతాయి.
కాదు, నాకు ముందే మైగ్రేన్.
ఆ బియ్యమే చెప్పు.
ఫోటో దేవుడు దేవుడు పెట్టేయండి.
మీరు ఎక్కించి బాల ఇక్కడే పెట్టేస్తాను, సెట్ చేసేనా?
పెట్టి
ఇక్కడే సెట్ చేసేస్తే కింద ఇంకొద్దు.
వద్దు.
మన తువ్వా తువ్వాలు తెచ్చి మన దాంట్లో ఉంది మన బట్టలు తెచ్చిన
తెలదు.
పొయ్యించుతాం ఇటు మరి ఇక్కడ
ఎక్కడ పొలం మాకు పెట్టుకుంటారా?
అలా అక్కడ అగ్గి పెట్టే ఎక్కడే ఉందిరా?
అదే ఎట్టి వస్తా అక్కడ
సెట్ చేయొద్దు మంచిగా.
చూడు కరెక్ట్గా ఉందో లేదో నీకు తెలియదు.
ఓ సూపర్,
దగ్గర తీసుకొచ్చి.
ఇటు మా
సరిపోతుంది నా
పల్లంగా ఉంది.
పళ్ళం గుంటే ఇసుకేస్తే సరిపోద్ది.
పొయ్యి దగ్గర రెండు
ఏంటి ఎందుకెత్తా నువ్వు?
సరిపోరురా?
సరిపోతుంది ఏంటిది?
బొవ్వు ఆశ
అగ్గిపేట ఇప్పుడు దీపాలు పెట్టినావు, అదో అక్కడే ఉంది.
నాన్న కొట్లు
సంజీవ్ బాయ్.
కొట్టు.
మూడు.
ఇటు సైడ్ మూడు సార్లు, అటు సైడ్ మూడు సార్లు.
బావా పాట పాడబోయ్, కొట్టు చూడు నేను ఎత్తి మీద కూడా. Very good, super.
పక్కన పెట్టు,
అటు పెట్టు, అదే అదే మొక్కుతాయే.
పసుపు కుంకుమ ఈ ముక్క ఇటు పెట్టు, కొబ్బరికాయ కూడా పెట్టు.
జాగ్రత్త అక్క, చీరకు గట్ట ఇది అవుద్ది.
పొంగెట్టరాదా? పొంగి అంతకే అట్ట కొట్టి
పట్టుకోడు కట్టుకోడు.
కొట్టరాదా?
వెరీ గుడ్ అక్క, బాగా కొట్టు. మామిడి రొమ్మ లేదక్క.
లేవు వాళ్ళందరూ పడేసినాము.
ఉమేష్ తెచ్చినాడట మేడం.
ఏటి ఇలాంటి ఇల్లు మళ్ళీ పది ఇల్లు కొనాలని మొక్కుకోండి.
మొత్తానికి అక్కడ ముగ్గేయలేదు ఎవరు.
ఫస్ట్ వేసేయమ్మా ముందు అదే ఏం లేకపోయినా.
దేవుళ్ళు
అరటిపల్లి పెట్టావేటక్క చూడు. అలకటి వెయ్యి, అలకటి వెయ్యి కర్రలు.
అలాగే ఉన్నాయి అన్నీ.
బావా
సోనియా చెప్పులు లేకుండా తిరిగాడా? తిరిగి సంభాషణ పడిగాడు, తిరిగాడు, నీళ్ళు పట్టాడా?
నువ్వు పక్కన
రాదు మమ్మీ కాలు నొక్కవా నాకు, కాలు నొప్పి అని.
గుల్లా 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 పారే.
గుల్లా కొరి గుల్లా కొరి కావల కూర వస్తుంది. ఏసి ఏ నువ్వు
కోట రాయలు
నవ్వుతావేటే ఉల్లలిపోయా.
శైలిగా గుర్తుగా
ఓ
వాడా.
మళ్ళీ ఆవు తొక్కిన ఏళ్ళట కొంచెం ఇందులో ఇది చెయ్యాలట, తగ్గిపోద్ది.
నా అగ్గిలైతే
తిరిగేది ఏడు అడుగులు వేసి
ఏడు అడుగులా
నువ్వు మాత్రం దక్కే ఇప్పుడు పొడిగా గుడ్డ. చీరలు గట్టి కట్టాడు కట్టండి ఎలాగే.
రావడం
ఇస్త్రాకు అదే ఇస్త్రాకులు అవి తీసుకోవచ్చు.
అదే
పట్టుకో పట్టుకో.
తీసుకోయా,
వస్తుందిలే.
తీసుకోయా, అయిపోతుంది.
అయ్యయ్యో, మనప
ఎందుకు?
అక్క ఎన్ని పొంగులు రావాలి?
మూడు.
మూడు పొంగులు రావాలక్క. ఫస్ట్ పొంగు ఇది.
ఇది ఫస్ట్.
పిన్ని ఇది రెండోదపా?
రెండోసారి, సెకండ్ టైం.
స్టార్ట్. పిన్ని వేస్తారా?
బెల్లం వేసేసామమ్మ, అయిపోయింది.
ఇప్పుడే వేసినాము.
కొంచెం ఇది కరిగిపోతే అయిపోతుంది ఇంకా.
నేను దీపం పెట్టడానికి వెళ్ళిపోయాను, అందుకే వేస్తారా మీరు?
ఓ మంచిగా ఉడుకుతుంది.
అయిపోయింది, కరిగిపోతే అయిపోతుంది ఇంకా.
దేవుడికి నైవేద్యం పెట్టేస్తారా?
పెట్టేసి
అంతే. ఇంకా పొయ్యి మీద చాలా ఇబ్బంది అయిపోతుందమ్మా, కళ్ళు మంటలు ఆరిపోతుంది, మాకు తెలియదు కదా.
ఆరిపోతుందా? చూడు వంగిపోయింది తప్పేలా.
ఉండు ఒక నిమిషం, పట్టలేదు.
జై కై దా తీసుకోమా నువ్వే.
ఇదండి ఇంతవరకు అయితే మన పాలు పొంగించడం వగైరా వగైరా అయింది. ఇక్కడ నుంచి అయితే భోజనాలు భోజనాలు వండడం, భోజనాలు అవన్నీ ఒక వీడియో తీస్తాను. ఎందుకంటే మొత్తం లెంత్ అయిపోద్ది బాగా, మీరు చూడడానికి ఇబ్బంది అవుద్ది. అయితే ఈరోజు నేను ఎందుకు ఇంత డల్గా మాట్లాడుతున్నానంటే, చూస్తున్నారా సెట్ ఉందండి, అందుకే నిన్న కూడా వీడియో నేను పెట్టలేకపోయాను. ఒకటి అదే ప్లేట్లెట్స్ డౌన్ అయిందండి, పాతిక వేలు డౌన్ అయిపోయింది. అలాగే ఇంకేట్రా
టైఫాయిడ్.
టైఫాయిడ్ వచ్చింది, మరి అలాగే చికెన్ గునియా కూడా యాడ్ అయిందండి. ఇన్ని ఉండేది, నేను ఆంధ్ర వెళ్ళి ఇవన్నీ చేసుకున్నాను. కొంచెం వీడియో వీడియోలు పెట్టలేకపోతున్నాను, దయచేసి కొంచెం మీరు గమనించగలరు. మరి ఇన్ని ఇంట్రెస్ట్ వీడియోలతో మళ్ళీ నేను వస్తాను ముందుకి. అలాగే ఇప్పుడు పార్ట్ వన్ లాగా ఇది ఇప్పుడు వంట కార్యక్రమం అయితే చూపిస్తానండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.